telugu basha tiyadanam, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు భాషరా. తెలుగు మరచిపోతే నువ్వు వాళ్ళని మరచినట్టురా, ఇది మరువబోకురా. మా అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నా నాన్న పదములోన అభిమానం జనిస్తుంది, మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మా మా అన్న మాట మనసు లోతుల్లో నిలుస్తుంది, తాత అంటే చాలు మనకు ఆ ఆదరణే లభిస్తుంది, ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాష జ్ఞానాన్ని సంపాదించు, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోని నువ్వు సంభాషించు. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు భాషరా. తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కొమ్మల్లోన పక్షులన్నీ తమ కూతను మార్చుకోవు, భూమిపైన ప్రాణులన్నీ తమ భాషను మరువలేవు. మనుషులమై మనము మన భాషకు ముసుగును తగిలిస్తున్నాము. ప్రపంచాన మేధావులు మన పలుకులు మెచ్చినారు, పొరుగు రాష్ట్ర కవులు కూడా తెలుగును తెగ పొగిడినారు. ఆంధ్రులమై మనము మన భాషకు అన్యాయం చేస్తున్నాము. అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు, అది భాషా ఆచారాలను మింగేయొద్దు. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, ఉగ్గు పాల భాష పలికేందుకు సిగ్గుపడకురా, వెనక్కి తగ్గమాకురా. telugu basha tiyadanam, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. మమ్మీ డాడీ అన్న మాట మారుదామురా, అమ్మా నాన్న అంటూ నేటి నుండి పిలుదామురా, ప్రతిజ్ఞ పూనుదామురా. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. అందరికీ ధన్యవాదాలు.